జై శ్రీమన్నారాయణ. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు, ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తున్నాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు, ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తున్నాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు, ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తున్నాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు, ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తున్నాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు, ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తున్నాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు, ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తున్నాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు, ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తున్నాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు, ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తున్నాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు, ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తున్నాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు, ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తున్నాడు. గుణగుణ గణగణ వస్తున్నాడు. గుణగుణ గణగణ వస్తున్నాడు.